దేవతలు ఇంకా అమృతం తాగకముందు అమరత్వం లేని రోజులవి. అప్పుడు రాక్షసులు దేవతలు కూడా సాధారణ మనుషుల్లాగా యుద్ధాలలో మరణిస్తూ ఉండేవారు. ఈ రాక్షసులు దేవతలు కూడా కశ్యప ప్రజాపతి కుమారులు. కశ్యప ప్రజాపతికున్న 32 మంది భార్యలలో అదితి, దితి కుమారులే దేవతలు, రాక్షసులు. ఇందులో అదితి కుమారులను ద్వాదశాదిత్యులు దేవతలు అని అంటే, దితి కుమారులను దైత్యులు అని అంటారు. వీరే రాక్షసులు. స్వర్గాధికారం కోసం, ముల్లోకాలలో ఆధిపత్యం కోసం ఈ రాక్షసులకు దేవతలకు మధ్య ఎక్కువగా యుద్ధాలు జరుగుతూ ఉండేవి. ఆ యుద్ధాలలో ఎంతో మంది దేవతలు, రాక్షసులు చనిపోతూ ఉండేవారు. ఇంకా మరణం లేకుండా ఉండడానికి అమృతం అనేది ఉంటుందని వారికి తెలియదు. అటువంటి రోజులలో ఒకసారి దేవతలు రాక్షసుల మధ్య చాలా హోరాహోరీగా యుద్ధం జరుగుతోంది. అందులో రాక్షసులతో పాటు దేవతలు కూడా ఎంతో మంది చనిపోతున్నారు. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఉపయోగించి ఎందరో రాక్షస వీరులు సంహరిస్తున్నాడు. కానీ ఆ యుద్ధం కొన్ని వందల సంవత్సరాలు జరుగుతూనే ఉంది. ఎందరో రాక్షస వీరుల్ని సంహరిస్తున్నాడు. కానీ ఆ యుద్ధం కొన్ని వందల సంవత్సరాలు జరుగుతూనే ఉంది. ఎంతసేపు ఈ స్వర్గాన్ని రాక్షసులు ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఈసారి యుద్ధంలో ఇంద్రుడు దేవతలు చనిపోకుండా ఉండేలా ఏదైనా వరం ఉంటే ఈ రాక్షసులు ఎప్పుడూ కూడా స్వర్గం మీదకి రాకుండా చేయవచ్చు. దాని ద్వారా ఈ విశ్వాన్ని సుభిక్షంగా ఉంచడానికి తనకు ఏ అడ్డంకులు ఉండవని భావించాడు. భూలోకం నుంచి కూడా ఎందరో మహర్షులు ఈ దేవతలకు శక్తి రావడం కోసం యజ్ఞ యాగాలు చేస్తూ వారికి హవిస్సుల ద్వారా శక్తిని పంపుతున్నారు. అలా ఉండగా కొంతకాలానికి బృహస్పతి వ్యూహరచనతో ఇంద్రుడు రాక్షసులను జయించాడు. బలి చక్రవర్తి అప్పుడు రాక్షసరాజుగా ఉండేవాడు. ఓడిపోయి వెళ్లిపోతున్న రాక్షసులు మళ్లీ శక్తిని పుంజుకొని ఖచ్చితంగా ఈ స్వర్గాన్ని, ఈ విశ్వాన్ని ఆక్రమిస్తామని హెచ్చరించి మరీ వెళ్లారు. ఇదిలా ఉండగా ఓ రోజు నైమిశారణ్యంలో తన శిష్యులతో కృష్ణ పరమాత్మని దర్శనం చేసుకుని వస్తూ ఉంటే ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన చేతిలోని పారిజాత పుష్పాన్ని దుర్వాస మహర్షికి ఇచ్చాడు. ఆ పుష్పాన్ని స్వీకరించిన దుర్వాస మహర్షికి రాక్షసుల్ని జయించిన గర్వంతో సురాపానం చేసి రంభతో వనవిహారం చేస్తున్న ఇంద్రుడు ఐరావతం కనిపించారు. ఇదిలా ఉండగా ఓ రోజు నైమిశారణ్యంలో తన శిష్యులతో కృష్ణ పరమాత్మని దర్శనం చేసుకుని వస్తూ ఉంటే ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన చేతిలోని పారిజాత పుష్పాన్ని దుర్వాస మహర్షికి ఇచ్చాడు. ఆ పుష్పాన్ని స్వీకరించిన దుర్వాస మహర్షికి రాక్షసుని జయించిన గర్వంతో సురాపానం చేసి రంభతో వనవిహారం చేస్తున్న ఇంద్రుడు ఐరావతం కనిపించారు. దుర్వాస మహర్షి శిష్యులందరూ కూడా ఇంద్రుణ్ణి ఆశీర్వదించారు. దుర్వాస మహర్షి కూడా సంతోషంతో ఆ కృష్ణుడు ఇచ్చిన పారిజాత పుష్పాన్ని ఇంద్రుడికి సమర్పించాడు. సూరాపానం తీసుకున్న మత్తులో గర్వంతో ఉన్న ఇంద్రుడు ఆ పారిజాత పుష్పాన్ని తీసుకుని కనీసం దానిని వాసనైనా చూడకుండా ఐరావతం మీదకు విసిరాడు. అది తిన్నగా వెళ్లి ఐరావతం తలపై పడింది. ఆ మహిమాన్వితమైన పుష్పం ఐరావతం తలపై పడగానే అది దివ్యకాంతితో మెరిసిపోతూ అరణ్యాలలోకి వెళ్లిపోయింది. ఇంద్రుడు ఇంద్రలక్ష వైఖరి చూసిన దూర్వాస మహర్షి కోపంతో, ఏ ఐశ్వర్యమైతే చూసుకుని నీవు గర్వంతో ఉన్నావో ఆ స్వర్గలక్ష్మి వైకుంఠంలో ఉన్న మహాలక్ష్మిలో ఐక్యమైపోతుందని శపించాడు. శాపం వచ్చి రాగానే రాక్షసులు వచ్చి ఈ స్వర్గాన్ని జయించారు. స్వర్గలోకపు ఐశ్వర్యాన్ని నాశనం చేశారు. జరిగిన దానికి క్షమించమని గర్వం తగ్గిన ఇంద్రుడు దిగివచ్చి దూర్వాస మహర్షిని అడిగాడు. దానికి దూర్వాస మహర్షి, నేను గౌతముడిలాగా విశ్వామిత్రుడిలాగా శాపాలు సడలించను. అలా సడలించడం వల్లే నువ్వు మళ్ళీ మళ్ళీ ఇలా ప్రవర్తిస్తున్నావు. నీకు తగిన శాస్తి జరిగి తీరుతుందని కోపంగా వెళ్ళిపోయాడు. దూర్వాస మహర్షి శపించిన ప్రకారంగానే అతని వాహనమైన ఐరావతం, గుర్రం, అప్సరసలు, కల్పవృక్షం, కామధేనువు అన్నీ కూడా పాలసముద్రంలో కలిసిపోయాయి. ఇక మెల్లగా అన్ని లోకాలలోనూ లక్ష్మీదేవి క్షీణించడం మొదలైంది. ఇంద్రునికి దేవతలకు యజ్ఞాలు చేసి మహర్షులు లేక, ఒకవేళ ఎవరైనా చేసినా ఆ హవిస్సులు వీరికి అందక వారి శక్తి నశించడం మొదలైంది. బలి చక్రవర్తితో పాటు రాక్షసులంతా స్వర్గంపై దండెత్తి దేవతలను తరిమి కొట్టారు. అప్పుడు బలి చక్రవర్తి ముల్లోకాలను పాలించే ఇంద్రుడయ్యాడు. ఇంద్రుడితో పాటు ఇతర దేవతలకు కూడా శక్తులు నశించడం వల్ల వారు రాక్షసులను గెలవలేకపోయారు. దాని ఫలితంగా ఇంద్రుడు స్వర్గాధిపత్యం కోల్పోయి రహస్యంగా ఉండాల్సి వచ్చింది. ఇంతలో ఈ రాక్షసుల ఆగడాలు మరింత ఎక్కువైపోయాయి. వారి క్రూరత్వాన్ని భరించలేని భూమాతకు పాపభారం పెరిగిపోయింది. అప్పుడు ఇంద్రుడు ఇలా రహస్యంగా ఎంతకాలం ఉండగలం? నేను ప్రవర్తించిన గర్వం అహంకారం వల్ల, దీనివల్ల మిగిలిన లోకాలన్నీ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాయి. ఏదో పరిష్కారం తప్పక ఆలోచించాలి. దానికోసం సరైన సలహా ఇవ్వండి గురుదేవా అని బ్రహ్మదేవుణ్ణి వేడుకున్నాడు. దానికి దేవతలు గురువైన బృహస్పతి, అందరూ కలిసి ఆ విష్ణు భగవానుణ్ణి వేడుకుందాం, ఆయన మనకు ఈ సమయంలో సరైన సలహా ఇవ్వగలరని చెప్పాడు. ఈ దేవతలంతా రాక్షసుల కంట పడకుండా విష్ణుమూర్తిని కలవగలరా? విష్ణుమూర్తి ఇచ్చే సలహా ఏమిటి తెలుసుకోవాలంటే